హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఉల్లిపాయ పకోడీ చేశానండి. ఈ వీడియోలో మీరు ఉల్లిపాయ పకోడీ క్రిస్పీగా ఎలా రావాలో చూడండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి టిప్స్తో చెప్తాను. చాలా టేస్టీగా వచ్చేలాగా క్రిస్పీగా మనకి బండి మీద బజ్జీల దగ్గర ఎలా దొరుకుతుందో అలా చెప్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ఆనియన్స్ సన్నగా ఇలా పొడవుగా తరిగి పెట్టుకున్నాను. వాటిని ఇలా నలపాలండి. మనం పిండి ఎలాగైతే కలుపుతామో అలా పిసకాలి, బాగా సపరేట్ అయిపోతాయి అన్నీ కూడా. తర్వాత అందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు చాలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత అందులో శనగపిండి వేసుకోవాలి. ఆనియన్స్కి సరిపడా చూస్తూ కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేయాలండి. 1 టేబుల్ స్పూన్ are 2 table spoons, మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటే దానికి తగినంత యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. దాంట్లోనే వాము, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా ఉల్లిపాయలకు పట్టేలా బాగా కలపాలి. పిసుకుతూ కలుపుకోవాలి. ఇలా బాగా పిసుకుతూ కలుపుకోవాలి. పిండి మనం గట్టిగా కలుపుకోవాలండి, ముద్దలాగా. జారుడుగా కలుపుకోకూడదు. మనం బజ్జీలు, మిర్చి బజ్జీలు వేసినట్టుగా కలుపుకోకూడదు. గట్టిగా కలుపుకుంటేనే మనకు బండి మీద బజ్జీల బండి దగ్గర ఎలా వస్తుందో క్రిస్పీగా అలా వస్తుంది. వేయడం కూడా మనం ఫ్రై చేసేటప్పుడు వేయడం కూడా టెక్నిక్గా వేయాలి. అది నేను చెప్తాను చూడండి ఎలా వేయాలో. ఇలా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేస్తూ గట్టిగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి అది హీట్ అయ్యాక చూడండి నేను ఎలా వేస్తున్నానో ఇలా నలిపినట్టుగా వేయాలి. పకోడీని ఇలా వేసేయాలి. మనం బోండాలు వేసినట్టుగా వేయకూడదు. ఇలా పిండిని ఇలా నలుపుతున్నట్టుగా వేసేయాలి. చూడండి నేను ఎలా వేస్తున్నానో ఆ విధంగా వేయాలి. అలా వేస్తే పకోడీ ముద్దలు ముద్దలుగా రాకుండా ఇలా విడివిడిగా వచ్చేస్తుంది. విడివిడిగా దేనికి దానికి వచ్చేస్తుంది. ఆనియన్ టేస్ట్ తెలుస్తుంది. ఇలా వేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తుంది. ఈ రెండు టిప్స్ ఫాలో అవ్వండి. కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేయడం ప్లస్ మనం ఫ్రై చేస్తున్నప్పుడు మనం కడాయిలో ఆయిల్లో వేస్తున్నప్పుడు ఇలా వేయాలి. ఇలా ఒక్కొక్కటిగా ఇక ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మిగిలిన పకోడీ అంతా కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అలాగైతేనే పిండి సరిగా ఉడుకుతుంది, ప్లస్ క్రిస్పీగా వస్తుంది. ఫ్రై చేయడంలో కూడా ఉంటుంది డిఫరెన్స్ అనేది మనకి రావడం అనేది. అంతే అండి, రెడీ అయిపోయింది ఆనియన్ పకోడీ. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా వచ్చిందండి. మాకైతే మనం చేసినంతసేపు కూడా ఉండదండి, 5 మినిట్స్లో ఫినిష్ అయిపోతుంది, అంత టేస్టీగా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.